ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువుదీరి 7 నెలలవుతోంది. సీఎం chandrababu తో పాటు 24 మంది మంత్రులు ప్రమాణం చేశారు. కానీ జనసేన అధినేత pawan kalyan కు డిప్యూటీ సీఎం హోదా కట్టబెట్టారు. అయితే గతంలో చాలా మంది డిప్యూటీ సీఎంలుగా పనిచేశారు. 2014 నుంచి 19 మధ్య ఇద్దరు టీడీపీ మంత్రులకు డిప్యూటీ హోదా దక్కింది. 19 నుంచి 24 వరకు ఏకంగా 5గురికి డిప్యూటీ సీఎం హోదా కట్టబెట్టారు. కానీ వారు సాధారణ మంత్రులే. పేరుకే డిప్యూటీ సీఎం కానీ అదనంగా ఉండే ప్రయోజనాలు ఏవీ ఉండవు. కానీ ఇప్పుడు అదే డిప్యూటీ సీఎం పదవి చుట్టూ కూటమి రాజకీయాలు నడుస్తున్నాయి. pawan kalyan మాదిరిగా లోకేష్ కు సైతం డిప్యూటీ సీఎం హోదా ఇవ్వాల్సిందేనని టీడీపీ నేతలు పట్టుబడుతున్నారు. ఈ రాష్ట్రానికి సీఎంగా pawan kalyan కావాలని తమకు ఉందని జన సైనికులు తేల్చి చెప్తున్నారు. లోకేష్ కు డిప్యూటీ సీఎం హోదా రావాలంటే తాము సైతం pawan kalyan ను ముఖ్యమంత్రి హోదాలో చూడాలనుందని చెప్పడంతో వివాదం మరింత ముదిరింది. ముందుగా టీడీపీ హైకమాండ్ ప్రకటన చేసింది. డిప్యూటీ సీఎం విషయంలో ఎవరూ మాట్లాడవద్దని సూచించింది. అయితే అదే సమయంలో జనసేన సైతం ప్రత్యేక ప్రకటించింది. దీంతో ఈ అంశానికి ఫుల్ స్టాప్ పడింది. కానీ దాని పర్యవసనాలు మాత్రం ఇరు పార్టీల్లో కొనసాగుతున్నాయి. వాస్తవానికి గతంలో డిప్యూటీ సీఎం హోదా అనేది చాలా చిన్న అంశం. కానీ మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో డిప్యూటీ సీఎం హోదాకు స్థాయి పెరిగింది. రాజకీయంగా ఒక స్థాయిని పెంచేందుకు దోహదపడుతోంది. ముఖ్యంగా ఏపీలో pawan kalyan తన హోదాకు మరింత స్థాయిని తీసుకొచ్చారు. గౌరవ మర్యాదలు పొందుతున్నారు. కేంద్ర నాయకత్వం వద్ద ప్రత్యేక మన్ననలు అందుకుంటున్నారు. ఇప్పుడు పవన్ మాదిరిగా లోకేష్ కు సైతం డిప్యూటీ హోదా ఇవ్వాల్సిందేనని టీడీపీ శ్రేణులు పట్టుబడుతున్నారు. వాస్తవానికి మంత్రిగా సుప్రీం పవర్ అనుభవిస్తున్నారు లోకేష్. అయితే అది అనధికారికంగా మాత్రమే. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కుమారుడుగా, కేబినెట్ లో కీలక మంత్రిగా, కోటి సభ్యత్వం ఉన్న రాజకీయ పార్టీకి వారసుడిగా ఇలా అన్ని రకాల గుర్తింపు పొందారు లోకేష్. కానీ ఒక కూటమిలో పెద్ద పార్టీగా ఉంటూ అదే కూటమిలో చిన్న పార్టీగా ఉంటున్న pawan kalyan కు డిప్యూటీ సీఎం హోదా ఇవ్వడం, లోకేష్ కు ఇవ్వకపోవడం ఏంటనేది సగటు టీడీపీ శ్రేణుల ప్రశ్న. అదే ఇంతటి వివాదానికి కారణం. భారత రాజ్యాంగంలో డిప్యూటీ సీఎం అనే ప్రస్తావన ఎక్కడా ఉండదు. ఒక రాష్ట్ర గవర్నర్ తన విధుల నిర్వహణలో సహాయం చేయడానికి, సలహా ఇవ్వడానికి ముఖ్యమంత్రి నేతృత్వంలో ఒక మంత్రి మండలి ఉంటుంది. అంతకు మించి డిప్యూటీ సీఎం అనే హోదా ప్రస్తావన ఎక్కడా ఉండదు. అందుకే డిప్యూటీ సీఎం పదవితో పాటు వివిధ శాఖలను కేటాయించి మంత్రివర్గంలో చోటు కల్పిస్తారు. తద్వారా ఆయనకు ప్రత్యేక ప్రోటోకాల్, భద్రత కల్పిస్తారు. అంతకు మించి హక్కులు గాని నిధులు కానీ డిప్యూటీ సీఎంకు ఉండవు. కేబినెట్ మంత్రుల మాదిరిగానే డిప్యూటీ సీఎం జీతం, ఇతర అలవెన్స్లు పొందుతారు. అవసరమైతే కొన్ని ప్రత్యేకమైన భద్రతను కేటాయించవచ్చు. గౌరవ వేతనం మంత్రిత్వ సమంగా ఉంటుంది. డిప్యూటీ సీఎంకు నిర్దిష్టమైన ఆర్థిక, పరిపాలనా అధికారాలు ఉండవు. ఎటువంటి ప్రత్యేక అధికారాలు, ప్రయోజనాలు లేని డిప్యూటీ సీఎం హోదా కోసం టీడీపీ నేతలు పట్టుబడుతుండడం వెనుక కేవలం భవిష్యత్ రాజకీయాలనేవి ముడిపడున్నాయి. pawan kalyan అంత స్థాయి కలిగిన నేత లోకేష్ కాదని జన సైనికుల అభిప్రాయం. కానీ పవన్ కంటే పవర్ఫుల్ నాయకుడు లోకేష్ అని టీడీపీ నేతల అభిప్రాయం. ఈ రెండు అభిప్రాయాల మధ్య ఏర్పడుతున్న సంఘర్షణ ఇది.
ప్రస్తుతానికి ఈ వివాదానికి తాత్కాలికంగా ఫుల్ స్టాప్ పడినా భవిష్యత్తులో ఇద్దరు నేతలు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కూటమిలో అతిపెద్ద పార్టీగా, ఆ పార్టీకి చిన్న బాస్గా లోకేష్ పై ఇప్పుడు భారమంతా ఉంది. ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి బాధ్యతలు తీసుకున్నారు. రేపో మాపో టీడీపీకి వర్కింగ్ ప్రెసిడెంట్ అవుతారు. కానీ డిప్యూటీ సీఎం అనే పదవి వద్దకు వచ్చేసరికి మాత్రం సమాధానం దొరకడం లేదు. మరి భవిష్యత్తులోనైనా అవ్వగలరా, జనసేన అభ్యంతరాలను దాటగలరా అన్నది భవిష్యత్తులో తేలుతుంది. అప్పటి వరకు లోకేష్ తో పాటు తెలుగుదేశం పార్టీకి అది లోటే.